అందరికీ ప్రైజ్ the lord. మీకు తెలుసా, బైబిల్ మళ్ళీ సత్యమైంది, లోతు భార్య దొరికిందా అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. బైబిల్లో చెప్పిన కథలు ఎంతవరకు నిజం? లోతు భార్య వెనక్కి తిరిగి చూస్తున్నప్పుడు ఉప్పు శిలగా మారిందని మనం చదివాం. ఇప్పుడు పరిశోధకులు ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని బయటపెట్టారు. వారు నిజంగా లోతు భార్య శిలను కనుగొన్నారు అంటూ వాదిస్తున్నారు. ఏమిటి నిజం? ఏమి చెబుతోంది బైబిల్? ఏం చెప్తోంది విజ్ఞానం? ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం ప్రకారం దేవుడు సోదోమ్ మరియు గొమొర్రా నగరాలను నాశనం చేయబోతున్నాడు. లోతు కుటుంబాన్ని రక్షించేందుకు దేవదూతలు వచ్చారు. వారు ఒకే ఒక్క సూచన ఇచ్చారు, వెనక్కి చూడవద్దు. కానీ లోతు భార్య వెనక్కి చూసింది. దీంతో ఆమె ఉప్పుశిలగా మారింది. జోర్డాన్లోని తాల్ ఎల్ హమామ్ అనే ప్రదేశంలో శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. ఈ ప్రాంతం ప్రాచీన సోదోమ్ నగరంగా భావిస్తున్నారు. వారికి అక్కడ భారీ ఉష్ణ విస్ఫోటనానికి గుర్తులు లభించాయి. ఇది గగనతల లోగుండంగా ఉన్నదని భావిస్తున్నారు. ఈ విస్ఫోటనం వలన నగరం నాశనమై ఉప్పు మరియు బూడిద అక్కడే పేరుకుపోయిందని పరిశోధకులు చెబుతున్నారు. మృత సముద్రం తీరంలో ఒక ఆకారంగా ఉన్న శిల శతాబ్దాలుగా లోతు భార్య శిలగా పిలువబడుతుంది. ఈ శిల మహిళ ఆకారంలో ఉండటం వల్ల ఇది ప్రజల మద్దతును పొందింది. ఇటీవల రీసెర్చ్లు దీన్ని మరింతగా అధ్యయనం చేసి ఈ ప్రాంతంలోని ఉప్పు శిలలు ఎలా ఏర్పడ్డాయో దానిని బట్టి బైబిల్ వర్ణనలతో కలిపి చూస్తున్నారు. ఇది నమ్మకమైన అంశం. శాస్త్రవేత్తలు నిర్దిష్టంగా చెప్పలేరు, కానీ ఇది ప్రజల విశ్వాసాన్ని బలపరుస్తోంది. ఈ శిల బైబిల్ వర్ణనలకు దగ్గరగా ఉండటం వల్ల చాలా మందికి ఇది లోతు భార్య శిల అనిపిస్తోంది. ఇది మన విశ్వాసానికి సంబంధించిన విషయం. శాస్త్రం ఆధారాలతో సమర్థించే ప్రయత్నం చేస్తోంది. కానీ చివరకు మనం బైబిల్ మీద నమ్మకాన్ని పెంచుకుంటే ఈ ఆధారాలు మన విశ్వాసాన్ని మరింత బలపరుస్తాయి. లోతు భార్య శిల నిజమా కాదా అన్నది భవిష్యత్తులో తేలే విషయం. కానీ ఇప్పటి ఆధారాలు చూస్తుంటే బైబిల్ కథలు కేవలం కథలు కావని, వాటిలో వాస్తవం ఉన్నదనే భావన బలపడుతోంది. మీరు ఈ విషయంపై ఏమంటారు? మీ అభిప్రాయాలను కామెంట్లలో చెప్పండి. ఇలాంటి బైబిల్ ఆధారిత విశేషాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.